మూసీ ప్రక్షాళన ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ ప్రభుత్వం కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అండర్ పాస్ ఫ్లైఓవర్ల నిర్మాణానికి అనుమతి ఇస్తూ జీవో జారీ చేసింది. మరోవైపు స్పోర్ట్స్ పాలసీపై కూడా మరింత ఫోకస్ పెంచారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేబీఆర్ పార్క్ జంక్షన్ నుంచి ఐదు అండర్ పాస్ ఫ్లైఓవర్లు, కేబీఆర్ పార్క్ చుట్టూ రేడియల్ రోడ్ల విస్తరణకు లైన్ క్లియర్ అయింది. కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్ల అభివృద్ధికి రేవంత్ సర్కార్ ఆమోదం తెలిపింది. కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ నుండి Jubilee Hills check post road నలభై ఐదు, ఫిలింనగర్, అగ్రసేన్ మహారాజ్ విగ్రహం, బసవతారకం లవైపు అండర్ పాస్ ఫ్లైఓవర్ల నిర్మాణం చేపడతారు. ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలు కోట్లతో ఆరు జంక్షన్ల అభివృద్ధి చేపట్టనున్నారు. తొలి దశలో నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లతో ప్యాకేజీలో Jubilee Hills check post, K B R park entrance దగ్గర జంక్షన్లను అభివృద్ధి చేస్తారు. యూసఫ్గూడ వైపు నుంచి రోడ్డు నెం నలభై ఐదు జంక్షన్ వరకు రెండు లైన్ల ఫ్లైఓవర్లను నిర్మిస్తారు. K B R entrance Mugdha junction Jubilee Hills checkpost నుంచి క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ వరకు రెండు లేన్ల అండర్ పాస్ నిర్మిస్తారు. పంజాగుట్ట వైపు నుంచి జూబ్లీ హిల్స్ చెక్పోస్టు వరకు మూడు లేన్ల ఫ్లైఓవర్, కేబీఆర్ ఎంట్రన్స్ జంక్షన్ నుంచి పంజాగుట్ట వైపు మూడు లేన్ల అండర్ పాస్ ఏర్పాటు చేస్తారు. నాలుగు సున్నా ఐదు కోట్లతో ప్యాకేజీలో రోడ్ నెం నలభై ఐదు జంక్షన్ను అభివృద్ధి చేస్తారు. రెండో దశలో రోడ్ నెంబర్ నలభై ఐదు ఫిల్మ్ నగర్ జంక్షన్ నుంచి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వైపు వరకు అండర్ పాస్ నిర్మిస్తారు. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి రోడ్ నెంబర్ వరకు రెండు లైన్ల ఫ్లైఓవర్, ఫిలింనగర్ జంక్షన్ ఒకటి, అగ్రసేన్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ నలభై ఐదు జంక్షన్ వరకు రెండు లైన్ల అండర్ పాస్ అభివృద్ధి చేస్తారు. ఫిలింనగర్ జంక్షన్ నుంచి అగ్రసేన్ జంక్షన్ వరకు రెండు లైన్ల ఫ్లైఓవర్ నిర్మాణంతో పాటు మహారాజా అగ్రసేన్ జంక్షన్ ఒకటి, క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ నుంచి ఫిలింనగర్ జంక్షన్ వరకు అండర్ పాస్ నిర్మిస్తారు. ఫిలింనగర్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ వరకు రెండు లైన్ల ఫ్లైఓవర్, క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ ఒకటి, కేబీఆర్ పార్కు నుంచి అగ్రసేన్ జంక్షన్ వరకు రెండు లైన్ల అండర్ పాస్ అభివృద్ధి చేస్తారు. అగ్రసేన్ జంక్షన్ నుంచి రోడ్డు నెంబర్ వరకు రెండు లైన్ల ఫ్లైఓవర్ నిర్మిస్తారు. ఇప్పటికే పరిపాలన అనుమతులు వచ్చేశాయి. ఇన పనుల వేగవంతమే తరువాయి. అండర్ పాస్ ఫ్లైఓవర్లు, రేడియల్ రోడ్లతో కేబీఆర్ ఏరియా రూపురేఖలు ఇక మరో లెవెల్గా మారనున్నాయి. మరోవైపు నగరాభివృద్ధి సహా అటు క్రీడాభివృద్ధిపై కూడా ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ను అంతర్జాతీయ క్రీడా వేదికగా తయారు చేయడం సహా క్రీడాకారులకు మరింత ప్రోత్సాహం అందించాలనే లక్ష్యంతో స్పోర్ట్స్ పాలసీపై దృష్టి సారించారు సీఎం. క్రీడాకారులకు మెరుగైన శిక్షణ అందించేలా sports varsity, young India coaching సెంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు. దక్షిణ కొరియా కోచ్లో శిక్షణ ఇప్పిస్తామన్నారు. చెప్పడమే కాదు, స్పోర్ట్స్ పాలసీపై ఫుల్గా ఫోకస్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.